Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జనవరి 3, 2026 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఒక వీడియో అయితే కనుక వైరల్ అవుతుంది. దాని గురించి మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను, ఎందుకంటే ఇప్పటికే చాలామందికి తెలిసిపోయింది అది. అయినా సరే దానికి సంబంధించినటువంటి నాకు తెలిసినట్టు కొంత సమాచారం మీకు నేను తెలియజేస్తాను. ఆ వీడియో ఏంటంటే, ఈ సంవత్సరం జనవరి పండుగ సందర్భంగా మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు, అంటే బయట సోషల్ మీడియాలో మాత్రం ఎవరు అనేది చెప్పలేదు, కానీ ఆ వీడియోని బట్టి మనకు అర్థమవుతుంది మన తెలుగు వాళ్ళే, ఓకేనా, మన తెలుగు వాళ్ళే జనవరి పండుగని బాగా జరుపుకోవడం కోసం చెప్పేసి ముత్ల ప్రాంతంలో ఉన్నటువంటి ఎడారి ప్రాంతంలో ఏవైతే టెంట్లు వేసుకూ ఉంటారో అలాంటి చోట్ల వీళ్ళు ఒక ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు ఎంజాయ్ చేయడానికి. సో వీళ్ళు ఏం చేశారు, చేసేవాళ్ళు మామూలుగా చేసుకోకుండా పాటలు అన్నీ పెట్టుకున్నారు, డ్యాన్సులు వేసుకుంటున్నారు. అయితే అక్కడ క్రాస్ డ్రెస్ అంటే మగవాళ్ళకి ఆడవాళ్ళ డ్రెస్సులు వేసి పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేశారు. చేసేవాళ్ళు కామ్గా చేసుకోకుండా దాన్ని కాస్త వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. పోస్ట్ చేసిన తర్వాత అది వైరల్ అయింది. వైరల్ అయిన తర్వాత కువైట్కి సంబంధించినటువంటి అధికారులు దీనిపైన చర్యలు అయితే తీసుకున్నారు. ఎవరు పెట్టారు, ఏమిటి, ఆ వీడియో ఏ సోషల్ మీడియాలో పెట్టారు, ఆ సోషల్ మీడియా ఎవరు వాడుతున్నారు, ఏంటి అనేటువంటి దాన్ని గుర్తించి ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. ఎందుకంటే కువైట్లో సోషల్ మీడియాని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉంటుంది గవర్నమెంట్. సో మనం ఎక్కడ వీడియో పెట్టినా మనం దొరకంలే అనుకునే దానికి లేదు, ఎందుకంటే ఆ వీడియో ఏ ఐడి ద్వారా పోస్ట్ చేశారనేటువంటి తెలిసిపోతుంది. సో అప్పుడు వెంటనే వాళ్ళని వెళ్ళి పట్టుకుంటారు. సో ఆ విధంగా అతను పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత అందులో అతను ఒప్పుకున్నాడు, నేనే వీడియో తీసాను, నేనే పోస్ట్ చేశాను. అయితే నువ్వు వీడియో తీసే సమయానికి అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఇంకా వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, సో వాళ్ళని కూడా అదుపులో తీసుకున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం ప్రస్తుతానికి సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. ప్రాథమికంగా మనకు తెలుస్తుంది ఏంటంటే ఇలాంటి వాటికి కువైట్లో ఏంటంటే ఈ క్రాస్ డ్రెస్సింగ్ అనేటువంటిది నిషేధం. గతంలో కూడా 2022లో ఇలాంటి వాటిపైన కువైట్ వ్యాప్తంగా తనిఖీలు అయితే నిర్వహించి ఈ సెలూన్లు కానీ, అలాగే మసాజ్ పార్లర్లు ఏవైతే ఉంటాయో ఇలాంటి చోట్ల కానీ, ఈ విధంగా ఎవరైతే క్రాస్ డ్రెస్ వేసుకొని ఉంటారో, అలాగే బహిరంగ ప్రదేశాల్లో కానీ ఇలాంటి చోట్ల ఎవరైతే అసభ్యంగా ప్రవర్తించుంటారో అలాంటి వారిపైన చర్యలు తీసుకుని సుమారుగా 3000 మందిని అప్పుడు దేశ బహిష్కరణ చేయడం జరిగింది. సో అలాంటి దాని కిందకు వస్తుంది ఇది కూడా. సో దీనిపైన కూడా ప్రస్తుతానికి వీళ్ళకి విధించేటువంటి ఫైన్లు అలాగే శిక్షలు అయితే కనుక చాలా ఎక్కువగానే ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకి సుమారుగా 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడవచ్చు, అలాగే 5000 దినార్ల వరకు జరిమానా కూడా ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అలాగే కొంతమంది దేశ బహిష్కరణ కూడా చేయడానికి అవకాశాలు అయితే ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి వాళ్ళు మాత్రం అదుపులో తీసుకున్నారు. మరి వీళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. సో కువైట్లో ఏంటంటే ఈ క్రాస్ డ్రెస్సింగ్ అంటే మగవాళ్ళు ఆడవాళ్ళ డ్రెస్సులు వేసుకొని కువైట్లో ఎక్కడ కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ ఇంకెక్కడ కానీ, అలాగే కొన్ని గల్ఫ్ కంట్రీస్లో అయితే ఏ విధంగా డ్రెస్సులు వేసుకొని వీడియోలు మామూలు వీడియోలు పెట్టినందుకు కూడా జైలు శిక్ష అనుభవించిన వాళ్ళు ఉన్నారు.
మన ఇండియాలో అయితే ఇది కామన్. రోడ్లపైన డ్యాన్స్ వేసేవాళ్ళు ఇజ్రాయల్ను ఇలాంటి వాళ్ళని పిలిపించి డ్యాన్సులు వేపిస్తూ ఉంటారు. వీడియోలు చేసేవాళ్ళు కూడా అలాంటి డ్రెస్సులు వేసుకుని వీడియోలు చేస్తుంటారు. అది కామన్, అక్కడ మనకి పట్టించుకోరు. కానీ ఇక్కడ గల్ఫ్ కంట్రీస్లో అలా కాదు. ఆ విధంగా ఎవరైనా చేస్తే ఇక్కడ నిషేధం, అది వారిపైన చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ వీళ్ళు సరదా కోసం వెళ్ళారు, సరదా కోసం వెళ్ళి ఆఖరికి ఇప్పుడు ఇరుక్కుపోయారు. వీళ్ళందరూ మరి దేశ బహిష్కరణ చేస్తారా, లేదంటే జైల్లో పెట్టిన తర్వాత దేశ బహిష్కరణ చేస్తారా, లేదంటే జరిమానాలు విధిస్తారా ఏంటనేది మరి చూడాలి. కువైట్లో రేపటి నుంచి 12వ తరగతికి సంబంధించినటువంటి మొదటి సెమిస్టర్ ఎగ్జామ్స్ 2025-26కు సంబంధించినటువంటి ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయి. సో దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కువైట్కి సంబంధించినటువంటి విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్నారు. రేపు ఈ ఎగ్జామ్స్కి సుమారుగా 33,476 మంది హాజరు కానున్నట్లు సమాచారం. కువైట్లోని ఓఫ్రా ప్రాంతంలో ఒక షాలెట్లో మంటలు చెలరేగాయి. ఇవాళ తెల్లవారుజామున చెలరేగినటువంటి మంటల్ని గుర్తించినటువంటి కొంతమంది వ్యక్తులు భద్రతాధికారులకు సమాచారం అందించారు. ఫైర్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకుని ఆ మంటలను అయితే కనుక వ్యాప్తి చెందనీయకుండా అదుపులోకి అయితే కనుక తీసుకొచ్చారు. అయితే దాని తర్వాత వీళ్ళు గమనించింది ఏంటంటే ఈ షాలెట్ అంటే ఏం లేదండి, ఈ ఓఫ్రాలో ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి ఒక రూమ్ అన్నమాట. సో వీళ్ళు మంటలు అదుపు చేసిన తర్వాత లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక బాడీ అయితే ఉంది. సో ఆ మృతదేహాన్ని ప్రస్తుతానికి ఎవరిది ఏమిటి అని పూర్తి వివరాల కోసం అని చెప్పేసి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి తరలించారు. బహుశా అక్కడ పనిచేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉంటారో అతనిదే ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ బాడీ ఎవరిది, ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు ఏమిటి అనేది ఇంకా పూర్తి వివరాలు అయితే కనుక తెలియాల్సి ఉంది. సో ఏదైనప్పటికీ పాపం నిద్రిస్తున్నటువంటి వ్యక్తి నిద్రలోనే ఈ విధంగా అనుకోకుండా జరిగినటువంటి అగ్ని ప్రమాదం కారణంగా ప్రాణాలు కోల్పోయాడు. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోని టెర్మినల్ 5 ద్వారా కువైట్లోకి వస్తున్నటువంటి ఒక వ్యక్తికి కస్టమ్స్ అధికారులు అదుపులో తీసుకున్నారు. దానికి గల కారణం ఏంటంటే అతను ముందస్తు డిక్లరేషన్ ఫామ్ ఇలాంటివి ఏమీ ఫిల్ చేయకుండా భారీగా నగదును తీసుకొస్తున్నాడు. దాంతో అధికారులు అయితే అతన్ని అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతానికి విచారణ అయితే కొనసాగుతోంది. అతని దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఎంత తెలిసినా సుమారుగా 10,000 అమెరికన్ డాలర్లు, అలాగే కువైట్కి సంబంధించినటువంటి 1,467 దినార్లు, అలాగే 5 లక్షల సిరియన్ పౌండ్స్, ఇవన్నీ కూడా అతను డబ్బుల రూపంలో తీసుకొని రావడం జరుగుతుంది. ఈ విధంగా భారీగా డబ్బులు మనం క్యారీ చేసేటప్పుడు తప్పనిసరిగా దానికి ముందస్తుగా మనం డిక్లరేషన్ ఫామ్ పైన అయితే సైన్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం ఎంత డబ్బులు తీసుకెళ్తున్నాం, ఎంత ఇంకా వేరే ఏదైనా విలువైన వస్తువులు తీసుకెళ్తుంటే అవన్నీ కూడా మనం ఎయిర్పోర్ట్లో వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇతను అలాంటి ఏమీ లేకుండా తీసుకొస్తున్నాడు కాబట్టి ప్రస్తుతానికి అతన్ని అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేస్తారు. జనరల్గా మనం కువైట్ నుంచి నగదు ఏదైనా సరే తీసుకెళ్తున్నా తీసుకొస్తున్నా సరే 3000 దినార్లు లేదు అంతకన్నా ఎక్కువగా తీసుకెళ్తుంటే తప్పనిసరిగా 100కి 100% మనం డిక్లరేషన్ ఫామ్ లేదు కనుక మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. నేను 3000 దినార్లు డబ్బులు తీసుకెళ్తున్నాను, లేదంటే తీసుకొస్తున్నాను, అంతటి వాల్యూ గల వస్తువులు తీసుకెళ్తున్నాను, తీసుకొస్తున్నాను, ఇవన్నీ కూడా మనం జర్నీ చేసే ముందు డిక్లరేషన్ ఫామ్లో మనం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ఎవరైనా ఇవ్వకపోతే మాత్రం దొరికితే వారిపైన ఇలాంటి కఠినమైన చర్యలు అయితే తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఇవాళ రాత్రి నుంచి కువైట్లో గణనీయంగా ఉష్ణోగ్రత అయితే పడిపోనున్నట్లు సమాచారం. అంటే చలి తీవ్రత అయితే చాలా ఎక్కువగా పెరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది కొద్ది రోజుల పాటు ఇలాగే కొనసాగుతుందని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్నారు. సుమారుగా 2 నుంచి 4 డిగ్రీలకి ఉష్ణోగ్రత అయితే పడిపోవచ్చు, 2 నుంచి 5 డిగ్రీల లోపే ఉష్ణోగ్రత అయితే నమోదవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి ఎడారి ప్రాంతాల్లో అయితే ఇంకా మరీ ఘోరం, అక్కడ 0 ఇంకా 0 కన్నా తక్కువ కూడా నమోదు కావచ్చు. కాబట్టి చలికి తగినటువంటి జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోండి. అనవసరంగా బయట మాత్రం వెళ్ళకండి. ఏదైనా పని ఉంటే తప్ప జాగ్రత్తగా దీనికి సంబంధించిన జాగ్రత్తలు అయితే కనుక తీసుకొని అప్పుడు వెళ్ళండి. లేదు అనవసరమైనటువంటి పనులు ఏమి లేకుండా ఉండి అనవసరంగా వెళ్ళాలంటే మాత్రం ఏదైనా ఉంటే పోస్ట్పోన్ చేసుకోండి. ఎందుకంటే ఈ చలికి దీనికి బయట వెళ్ళి కోరిండి మనం కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని తెచ్చుకున్నట్లు అవుతుంది, అనారోగ్య సమస్యలు అనేవి రావడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి అమెరికా మరోసారి కొత్త దేశం పైన పట్టు సాధించింది. అమెరికా పని మీకు అందరికీ తెలిసిందే కదా, ఎప్పటికప్పుడు ఏదో ఒక దేశం పైన దాడి చేయడం, వాళ్ళని వారి యొక్క అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు యుద్ధం పూర్తిగా చేయకుండానే వెనిజులా పైన పట్టు సాధించింది. ఇవాళ తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో వెనిజులా పైన దాడులు నిర్వహించి ఆ వెనిజులాకు సంబంధించినటువంటి అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో అధ్యక్షుడు అలాగే ఆయన యొక్క భార్య ఇద్దరిని కూడా అదుపులో తీసుకున్నారు. మరి వారిని అమెరికాకి తరలించామని చెప్పేసి ట్రంప్ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. కానీ మరి వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా లేరా, అక్కడికే తరలించాడా లేదా అనేసి ఇంకా పూర్తి సమాచారం అయితే తెలియాల్సి ఉంది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే వెనిజులా పైన అమెరికా అయితే కనుక పట్టు సాధించింది. వెనిజులాలో పుష్కలంగా ఆయిల్ నిల్వలు అయితే కనుక ఉన్నాయి. సో దీంతో అమెరికాకి పంట ఇంకా, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పెట్రోలు ఈ మిగతా ఆయిల్ నిల్వలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇంకా అమెరికాకి తరలించేస్తుంది. అయితే వెనిజులాలో ఉన్నటువంటి చట్టం ప్రకారం ఆ దేశ అధ్యక్షుడు ఏదన్నా అయితే కనుక దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యక్షుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ దేశ అధ్యక్షులుగా వ్యవహరించబడుతుంది. సో ఆ విధంగా ఇప్పుడు అక్కడ ఎవరైతే ఉపాధ్యక్షులుగా ఉన్నారో వాళ్ళు ఇప్పుడు అధ్యక్షులుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. అయితే ఇలాంటి దాడులు మళ్ళీ జరగకుండా వాళ్ళు కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేసినట్లు సైన్యం అయితే రెడీగా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. కానీ ఏదైనప్పటికీ ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుని తీసుకువెళ్ళిపోయారు. సో ఆ కారణం చేత ఇప్పుడు ఆల్రెడీ ఆ దేశం పైన పట్టు అయితే కనుక అమెరికా సాధించినట్లే దీన్ని బట్టి అర్థమవుతుంది. కొన్ని కొన్నిసార్లు మనం చేసేటువంటి చిన్న చిన్న తప్పిదాల కారణంగా మన ప్రమేయం లేకుండా కూడా ఒక్కొక్కసారి తప్పులు అయితే కనుక జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వస్తుంది. అవి జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు. అలాంటి సంఘటన ఒకటి తమిళనాడులో అయితే చోటు చేసుకుంది. ఈ తమిళనాడులోని రామయ్యపట్టి ప్రాంతానికి చెందినటువంటి అలగేసన్ అనేటువంటి వ్యక్తి తన ఇంట్లో సుమారుగా 50 కుక్కలను అయితే కనుక పెంచుతూ ఉన్నాడు.
అయితే 20 రోజుల క్రితం భూ వివాదం కారణంగా అతన్ని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి తరలించడం జరిగింది. అయితే ఈ కుక్కల పరిస్థితి ఏమిటప్పుడు, 20 రోజులుగా ఆ కుక్కలకి నీళ్లు ఆహారం ఏమీ లేవంట పాపం. దాంతో 4 కుక్కలు ప్రాణాలు కోల్పోయి మిగతా కుక్కలు ఈ కుక్కలను పీకుతున్నాయి. అయితే దుర్వాసన ఎక్కువగా రావడంతో అప్పుడు ఈ సంగతి బయటపడింది. ఎక్కడి నుండి వస్తుంది ఏంటి, అక్కడికి వెళ్ళి చూస్తే ఇది అక్కడ జరిగినటువంటి సంఘటన. సో ఇలాంటివి జరుగుతూ ఉంటుంటాయి. పాపం చూడండి ఆ కుక్కలు ఏం చేసే పాపం, 50 కుక్కలు అంట పాపం. 50 కుక్కలు 20 రోజుల నుంచి నీళ్లు ఏమీ లేవు వాటికి. ఇంకా ఆఖరికి ఆ 4 కుక్కలు చనిపోవడంతో ఇంకేమి చేయలేనటువంటి పరిస్థితుల్లో కుక్కని ఇంకో కుక్క ఎప్పుడు కానీ తినదు. కానీ ఇక్కడ ఆ కుక్కల్ని ఈ కుక్కలు తినాల్సి వచ్చింది పాపం. సో ఇక్కడ తప్పు ఎవరిది? సో 50 కుక్కల్ని పెంచడానికి రెడీ అయినటువంటి ఆ ఓనర్దా? పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత అక్కడ ఇంటి దగ్గర సిచ్యువేషన్ ఏమిటనేటువంటిది గ్రహించకుండా వాళ్ళు అతను తీసుకెళ్ళి జైల్లో పెట్టడమా, లేదంటే ఇతను సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడమా? సో ఎవరిది తప్పైనా సరే ఇక్కడ ఆఖరికి బలి అయింది మాత్రం ఆ కుక్కలు. మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆ విద్యార్థి పేరు వచ్చి సయ్యద్ మహమ్మద్ సైఫ్. ఈ విద్యార్థి గురించి ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, ఈ విద్యార్థి 2025లో విడుదలైనటువంటి క్యాట్ ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫలితాల్లో మంచి ఉత్తీర్ణత సాధించాడు. ఈ క్యాట్ అంటే కామన్ అడ్మిషన్ టెస్ట్ ఏదైతే ఉంటుందో అందులో ర్యాంక్ రావడం అంటే చాలా కష్టం. ఇతను ట్రిపుల్ IT చేస్తున్నాడు. ఈ ట్రిపుల్ IT చేస్తూ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదవడం జరుగుతుంది. ఈ క్యాట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఇతనికి రాశారు. అందులో ఈ క్యాట్ అడ్మిషన్ టెస్ట్లో 98.18% తోటి ఉత్తీర్ణత ఇతనికి సాధించాడు. ఇది చాలా మంచి మార్కులు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో విద్యార్థులు కొంతమంది అలా ఉంటారు. సో చదవడంలో ఇంట్రెస్ట్ చూపిస్తే ఎవరైనా సరే చదవగలరు అనడానికి ఇలాంటిది ఒకటి నిదర్శనం అనమాట. సో ప్రతి విద్యార్థి కూడా వాళ్ళు చదువుకున్నటువంటి సమయంలో విద్య వైపే వాళ్ళ దృష్టి అంతా ఉన్నట్లయితే మంచి మార్కులు సాధించడానికి అవకాశాలు ఏదైనా ఉంటాయి. సో ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తారో అలాంటప్పుడు పక్కదారులు ఎప్పుడైతే వెళ్తారో అప్పుడు ఇవన్నీ కూడా వెనకబడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి విద్యార్థి దశ ఏదైతే ఉంటుందో ఆ విద్యార్థి దశ ముగిసేంత వరకు వాళ్ళు విద్యపైనే దృష్టి పెట్టి కనుక చదివినట్లయితే దాని తర్వాత వాళ్ళ భవిష్యత్తు అనేటువంటిది ఎంతో ఉజ్వలంగా ఉంటుందని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఆ విధంగానే చదువుకోగలరని చెప్పేసి నేను ఇతనికి ఆశిస్తున్నాను. ఎందుకంటే విద్య అనేది మనకి ఎంతో విలువైనటువంటిది. చదువు మనకుంటే భవిష్యత్తులో దేనైనా మనం సాధించగలగచ్చు. అలాగని చదువులేని వాళ్ళు బతకట్లేదంటే అలా కాదు. చదువు అనేది ఉంటే బతకడం చాలా ఈజీ. సో అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో మనకి విద్య అనేటువంటిది పునాది దేనికైనా సరే. కాబట్టి విద్య తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఉండాల్సిందే. సో ఆ విద్యని చదువుకోవడానికి అవకాశం ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతానికి, ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తున్నారో అలాంటి విద్యార్థులందరూ కూడా దానిపైనే శ్రద్ధ పెట్టి మిగతా వాటన్నిటిపైన ధ్యాస అనేటువంటి తగ్గించి కొద్దిగా చదువుకుంటే ఎలాగో ఎగ్జామ్స్ అయితే రానున్నాయి తొందరలోనే. సో ఎగ్జామ్స్ పైన దృష్టి పెట్టండి, ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవ్వండి, బాగా చదువుకోండి, మంచి మార్కులతోటి ఉత్తీర్ణత అయితే సాధించండి.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన సౌదీ రిటర్న్, సౌదీలో 10 సంవత్సరంలో డ్రైవర్గా పనిచేసినటువంటి అనుభవం అయితే కనుక ఉంది. సో ఆయనకి సౌదీలో కానీ కువైట్లో కానీ ఎక్కడైనా సరే వీసా ఉంటే కనుక కొత్త వీసా వస్తానని చెప్పేసి అంటున్నారు. మ్యాక్సిమం కువైట్లో ఉంటే చూడండి అని చెప్పేసి ఆయన అడగడం జరిగింది. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే కువైట్లో డ్రైవర్కి కనుక వీసా ఇస్తాము అని చెప్పేసి ఎక్కడైనా వేకెన్సీ ఉంటే మీకు నేను డిస్ప్లే లైన్కి సంబంధించి నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేసానికి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మనం భారతదేశం రూపీస్లో సుమారుగా 291 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 39 దినార్ల 339 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 42 దినార్ల 900 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ఈ నెల 9వ తారీఖున అనగా రానున్నటువంటి శుక్రవారం రోజున పునఃప్రారంభం చేస్తున్నారు. ఆ సందర్భంగా బంపర్ ఆఫర్లు అయితే ప్రకటించారు. సో ఆ రోజు ఎవరైతే పర్చేస్ చేస్తారో అలాంటి వారికి సెలెక్టెడ్ ఐటమ్స్ పైన 900 పిల్స్ మాత్రమే మేకింగ్ ఛార్జెస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే మొదటి 6 కస్టమర్లకి వెండి నాణాలు అయితే కనుక బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ రోజు ఎక్కువగా బంగారం కొనటువంటి కస్టమర్కి ఒక గోల్డ్ కాయిన్ కూడా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా బంగారం కొనాలనుకుంటా ఉంటే మాత్రం ఈ నెల 9వ తారీఖున ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేసి కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మంచి మంచి డిజైన్స్ మోడల్స్ అయితే తీసుకొచ్చినారు వాళ్ళు. ఎందుకంటే రీఓపెనింగ్ కాబట్టి చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఎవరైతే బంగారం కొనాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు మీరు కేనెట్ తీసుకొని ఆ షాప్ని విజిట్ చేసి మీకు కావాల్సిన బంగారాన్ని కొనుక్కోవచ్చు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.